మీనాక్షి చౌదరి అంటే సెకండ్ హీరోయిన్ అనేలా స్టాంప్ పడింది. గ్లామర్ తో పాటు పర్ఫార్మెన్స్ మీద పట్టుంది. అయినా అదృష్టం చూస్తే సెకండ్ హీరోయిన్ గానే మిగిలిపోతోంది. అయితే బన్నీ మూవీలో బంపర్ ఆఫర్ కొట్టేసిందట ఈ లేడీ. అక్కడే కాదు, రౌడీ స్టార్ జోడీగా కూడా మారబోతోంది. రెండు బడా ఆఫర్లతో సడన్ గా తన ఫేటే మారిపోయేలా ఉంది.
మీనాక్షి చౌదరి గుంటూరు కారంలో మెరిసింది. కానీ ఉందా లేదా అన్నట్టు తన పాత్ర ఉండటంతో కామెంట్లకే కేరఫ్ అడ్రస్ అయింది. అయినా ఆ కష్టం వృధా పోలేదు. ఇంపార్టెన్స్ లేని రోల్ వేసినందుకు ఇలా ఇంపార్టెంట్ ప్రాజెక్టులో ఆఫర్ దొరికిందంటున్నారు. త్రివిక్రమ్తో బన్నీ చేయబోయే సినిమాలో మీనాక్షి లీడ్ రోల్ అనేస్తున్నారు. అసలే పుష్పగా పాన్ ఇండియా ఇమేజ్ వచ్చిన తర్వాత బాలీవుడ్ హీరోయిన్లతో జోడీ కడితేనే నార్త్ మార్కెట్ రీచ్ ఉంటుంది. అలాంటిది ఆ లెక్కలన్నీ పక్కన పెట్టి మీనాక్షి చౌదరికి త్రివిక్రమ్ ఆఫర్ ఇచ్చాడట. బన్నీ కూడా ఈ ప్రాజెక్టులో స్టార్ కాస్ట్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడట. ఆల్రెడీ మీనాక్షి చౌదరికి తమిళ మూవీ గోట్లో ఆఫర్ వచ్చింది. అందులో తను నటిస్తోంది. కోలీవుడ్ బడా హీరో మూవీస్లో బడా రోల్ దొరకడంతో కొద్దివరకు తన ఫేట్ మారుతుందనుకుంటుంటే ఈలోపే మరో రెండు బంపర్ ఆఫర్లొచ్చాయి. కోలీవుడ్ విజయ్తోనే కాదు, టాలీవుడ్ విజయ్తో కూడా జోడీ కట్టే ఆఫర్ పట్టేసిందట మీనాక్షి. గౌతమ్ తిన్ననూరి మేకింగ్లో విజయ్ చేసే సినిమాలో సాక్షి వైద్య లేదంటే శ్రీలీల హీరోయిన్ అన్నారు. కానీ ఫైనల్ గా మీనాక్షిని ఆ ఆఫర్ వరించిందట. టాలీవుడ్ లో మీడియం రేంజ్ మూవీస్ లో హీరోయిన్ గా లేదంటే టాప్ స్టార్స్ సినిమాల్లో సెకండ్ హీరోయిన్ గా మెరిసిన మీనాక్షికి ఇప్పుడిప్పుడే సీన్ మారుతోంది. పెద్ద హీరోలతో జోడీ కట్టే ఛాన్స్ చిక్కుతోంది.